హాయ్ ఫ్రెండ్స్, మనలో చాలామంది చలికాలం వచ్చిందంటే వేడి నీళ్ళు లేకపోతే అస్సలు ఉండలేం కదా. అందువల్ల మనం వాటర్ హీటర్స్ అయితే యూస్ చేస్తూ ఉంటాము. చూసారు కదా, వాటర్ హీటర్ అయితే మనం ఎంత హైట్లో పెడతాము లేకపోతే అది ప్లాస్టిక్ ఎలా కాలిపోతుంది అనేది మీకైతే ఇప్పుడు చూపిస్తాను చూడండి. వాటర్ అనేది మనం ఆ ఐరన్ రాడ్ ఉన్నది కదండి, ఆ పైన స్టీల్ రేక్ ఉన్నంత వరకు మనం పెట్టకపోతే అక్కడ మాడిపోయి అక్కడ హీట్ లాగా వస్తుంది అనమాట.
A few moments later.
చూసారు కదా, ఆ రాడ్ అయితే ఎలా కాలిపోతుందో. అందువల్ల మనం హీటర్ అనేది పెట్టేటప్పుడు మనం వాటర్ అనేది కరెక్ట్గా లెవెల్ పెడితే అలాగా అవ్వదండి, లేకపోతే చాలా ఇబ్బంది పడిపోవాలి. మామూలుగా వాటర్ హీటర్స్ అంటేనే మనకి చాలా భయం. అది ఒకవేళ స్విచ్ ఆఫ్కుండా పట్టుకుంటే మాత్రం కరెంట్ షాక్ కొట్టేస్తుంది. చిన్నపిల్లలు ఉన్న ఇంట్లో అయితే మాత్రం తప్పకుండా కంపల్సరిగా అయితే జాగ్రత్తలు పాటించండి. చూసారు కదా, ప్లాస్టిక్ అయితే ఎలా కాలిపోయిందో బకెట్కి, అది అంచు బకెట్కి తగిలి అలా కాలిపోతూ ఉంటుందన్నమాట. అది మనకు తెలియదు. అందువల్ల కొంచెం జాగ్రత్తగా అయితే వాడుకోండి వాటర్ హీటర్స్ వాడేవాళ్ళు. చూసారు కదా ఎంత రెడ్గా అయితే కాలిపోతుంది, చూడడానికే భయంకరంగా ఉంది. అంత తక్కువ వాటర్ పెట్టినప్పుడు మాత్రం ఇలాగే జరుగుతుంది. అందువల్ల జాగ్రత్తగా వాడుకోండి.